Hi friends, welcome back to our channel. So first అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ఈజీగా వస్తాయి. సో ఇవాళ ఒక కొత్త సెట్ అయితే ఓపెన్ చేసి చూద్దాము. సో మంచి కలర్ కాంబినేషన్లో 3 piece set అయితే అవైలబుల్గా ఉందన్నమాట రీజనబుల్ ప్రైజెస్కి. సో డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లోను అలాగే మెసేజ్ బాక్స్లోను పింగ్ చేసి పెడతాను. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. సో దీంట్లో M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. 3 piece sets. So ఇప్పుడైతే ఓపెన్ అయితే చూద్దాం ఒకటి. సో మంచి రాణి పింక్ కలర్లో డిజైన్స్లో అవైలబుల్గా ఉంది. వీ నెక్ వచ్చిందనమాట. సో నెక్ అయితే చాలా గ్రాండ్గా ఇచ్చారు. చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. And shipping extra, cash on delivery లేదు, ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే. సో డీటెయిల్స్ అన్నీ మీకు వాట్సాప్ గ్రూప్లోను కూడా ఉంటాయన్నమాట. సో ఇది డ్రెస్. సో వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓవరాల్ డ్రెస్ లుక్ ఎలా ఉందో చూద్దాము. మంచి పార్టీ వేర్ కలెక్షన్, అలాగే డైలీ యూస్కి కూడా యూజ్ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్కి సింపుల్గా ఉండాలి, హెవీ లుక్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ డ్రెస్సెస్ అయితే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. Pant and dupatta set. So చాలా రీజనబుల్ ప్రైజెస్కి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ డీటెయిల్స్ అలాగే వాట్సాప్ నెంబర్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లోను అలాగే మెసేజ్ బాక్స్లోను కామెంట్ చేసి పెడతాను. సో నచ్చిన వాళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫుల్ లెంత్ ఇచ్చారనమాట, straight cut and dupatta pant set అనమాట. సో అది దుపట్టా అండ్ ప్యాంట్. సో మరిన్ని మంచి మంచి కలెక్షన్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మీకు నోటిఫికేషన్స్ అన్నీ ఈజీగా వస్తాయి. సో దుపట్టా కొంచెం హెవీ గ్రాండ్గా ఇచ్చారనమాట. మంచి గోల్డ్ కలర్, మధ్య మధ్యలో స్ట్రైట్ లైన్స్ ఇచ్చి. సో ఓవరాల్ లుక్ ఇది.
సో చాలా రీజనబుల్ ప్రైసెస్కే మన దగ్గర 3 పీస్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ 320 రూపీస్ నుంచి పార్టీవేర్ కలెక్షన్ 3000 వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అన్ని డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లోను అలాగే మెసేజ్ బాక్స్లోను అవైలబుల్గా ఉంటాయి డీటెయిల్స్ అన్నీ కూడా. సో వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో పాయింట్, సో మనకి ఇందులో M, L, XL, XXL అవైలబుల్గా ఉన్నాయన్నమాట. Thank you for watching.